బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. satyavedu mla koneti adimulam case రోజు రోజుకు మలుపులు తిరుగుతుంది. బాధితురాలు ఆత్మహత్య చేసుకుంటానన్న నేపథ్యంలో ఆమెకు పోలీసులు భద్రత కల్పించారు. అటు ఎమ్మెల్యే ఆదిమూలం గుండెపోటుతో చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ఆదిమూలం బాధితురాలి ఇంటి వద్ద పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఆమె ఇంటి ముందు భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇక ఈ కేసు విచారణను పోలీసులు వేగవంతం చేశారు. అంతేకాదు, బాధితురాలు మీడియాకు రిలీజ్ చేసిన వీడియోలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అటు వైద్య పరీక్షలకు హాజరయ్యేందుకు ఇప్పటి వరకు నిరాకరిస్తూ వచ్చిన బాధితురాలు తాజాగా మెడికల్ టెస్ట్కు రెడీ అయినట్లు సమాచారం. మరోవైపు ఇప్పటికే టీడీపీ నుంచి సస్పెన్షన్కు గురైన ఆదిమూలం తాజాగా ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తారనే ప్రచారం జరుగుతుంది. ఇక ఆయన్ను ట్రాప్ చేశారంటున్న ఆదిమూలం అనుచరులు రేపు బాధితురాలుపై ఫిర్యాదు చేసేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ లైవ్ లో అందిస్తారు. దామోదర్, చెప్పండి, మరి ఎమ్మెల్యే ఆదిమూలం కేసు రోజుకొక మలుపు తిరుగుతున్నట్టు తెలుస్తుంది. అసలు ఇప్పుడు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
అఖిల, ఏదైతే వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే satyavedu mla Adimulam ప్రస్తుతం చెన్నై అపోలో ఆసుపత్రిలో ఉంటున్నారు. ముఖ్యంగా గతంలో తనకు అనారోగ్యం పాలయ్యాడు, అదేవిధంగా ఈసారి కూడా ఇబ్బంది పడుతున్నారని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరోవైపు ఏదైతే రెండు రోజుల క్రితం నిన్న మొన్న అర్ధరాత్రి తాను ఆత్మహత్య చేసుకుంటానంటూ మీడియా గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టిన బాధితురాలు ఆ తర్వాత ఆమెకు పోలీసులు ఈ విషయం తెలుసుకుని ఆమె ఇంటి వద్ద పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయడంతో పాటు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. మరోవైపు ఆమెకు ఎలాంటి రక్షణ కావాల్సిన ఎల్లప్పుడూ తాము అండగా ఉంటామని పోలీసులు తెలియజేసిన పరిస్థితి. మరోవైపు దీంతో పాటు ఈస్ట్ పోలీస్ స్టేషన్ పోలీసులు కే విచారణ వేగవంతం చేశారు. దీంతో పాటు ఎస్పీ కూడా ప్రత్యేకంగా ఈ కేసుకు సంబంధించి మొత్తం సమాచారాన్ని తెలుసుకోవడమే కాకుండా ఫోరెన్సిక్ వీడియోలు ఏవైతే ఆమె ఆమె విడుదల చేసిందో ఆ ఫోరెన్సిక్ వీడియోలను ఏదైతే వీడియోలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించిన పరిస్థితి. మొత్తం మీద దీనికి సంబంధించి విచారణ రాష్ట్ర స్థాయిలో వేగవంతంగా కొనసాగుతున్నది. మొత్తం దీంతో పాటు ఏదైతే మరోవైపు ఇటు ఆదిమూలం అనుచరులు నిన్న అపోలో ఆసుపత్రిలో ఆయన్ను కలిసినట్టు సమాచారం. ఈరోజు సత్యవేడు ఏదైతే సత్యవేడు సాయిబాబా ఆలయంలో వారంతా సమావేశం అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశం తర్వాత రేపు నియోజకవర్గ వ్యాప్తం వ్యాప్తంగా ఉన్న ఎనిమిది పోలీస్ స్టేషన్లలోనూ ఏదై మహిళా నాయకురాల మీద ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా తమ నాయకుడిని ట్రాప్ చేసి ఈ విధంగా ఇరికించారంటూ కూడా వారు ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున వీడియోలు కూడా విడుదల చేస్తున్నారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి ఎమ్మెల్యే ఇప్పటికే పార్టీ నుంచి సస్పెండ్ అయిన నేపథ్యంలో నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందనే చర్చ నియోజకవర్గ వ్యాప్తంగా జోరుగా కొనసాగుతుంది. ఎమ్మెల్యే పా ఎమ్మెల్యే పదవికి ఆదిమూలం రాజీనామా చేస్తాడంటూ ఒక ప్రచారం జరుగుతుండగా ఎమ్మెల్యే వర్గీయులు మాత్రం ఈ కేసుకు సంబంధించి ఆదిమూలం అనుచరులు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఒక సీనియర్ నాయకు సీనియర్ లాయర్ను సంప్రదించినట్లు సమాచారం. మరోవైపు ఈ నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాం. మొత్తం ఏదైతే తూర్పు మండలాలకు సంబంధించి ఇటు నాలుగు నియోజకవర్గాల ఎన్నికల పర్యవేక్షణ బాధ్యత నిర్వహించిన సీనియర్ నాయకుడి వద్దకు ఆదిమూలం అనుచరులు వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే ఆయన తాను ఈ విషయంలో తానేమీ చేయలేను, అధిష్టానం చర్య తీసుకుంది, అధిష్టానమే తుది నిర్ణయం తీసుకుంటుంది, కానీ తాను మధ్యలో ఎలాంటి లాభ రాయబారం నడపలేనట్లు నిష్కర్షగా చెప్పినట్లు సమాచారం. అయితే ఈరోజు ఏదైతే చెన్నైలో ఉన్న ఆ నాయకుడిని ఆదిమూలం కూడా కలవబోతున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు వేగంగా కొనసాగుతుంది. మరోవైపు ఏదైతే ఆమె చెప్పిన ప్రకారము బీమాస్ ప్యారడైజ్ లాడ్జ్లోని ఆ గదుల్లో ఏ ఆ హోటల్కి సంబంధించి ఏ గదుల్లో ఆమె తాము గడిపామని చెప్పింది, ఆ మూడు గదులకు సంబంధించి ఎంట్రీలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ కూడా సేకరించినట్లు తెలుస్తుంది. ఆ రెగ్యులర్గా ఏదైతే తిరుపతికి వచ్చిన సమయాల్లో ఎక్కువ ఏదైనా మాట్లాడాలనుకుంటే బీమాస్ ప్యారడైజ్ హోటల్లోనే ఆదిమూలం గడిపేవాడని, అందుకు సంబంధించి ఓ రూమ్ అతనికి అనుకూల అతను రూమ్ రెగ్యులర్గా ఒక రూమ్ తీసుకునేవాడని కూడా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి గత ఐదు సంవత్సరాలు కాకుండా అంతకుముందు రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి ఎక్కువగా బీమాస్ ప్యారడైజ్ హోటల్లో ఉండేవాడని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ హోటల్కి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఆ మూడు రోజుల్లో వచ్చాడా లేదా అన్న విషయానికి సంబంధించి సీసీ ఫుటేజ్ కూడా సేకరించినట్లు సమాచారము. దీంతో పాటు వీడియోలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఫోరెన్సిక్ నివేదిక వచ్చిన తర్వాత తుది చర్యలు తీసుకుంటారా లేదా అన్న విషయం మీదనే చర్చ నడుస్తుంది. దీంతో పాటు ముఖ్యంగా అరెస్ట్ అరెస్ట్ అవుతారంటూ నిన్న రాత్రి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే ఆదిమూలాన్ని రాత్రికి రాత్రి అరెస్ట్ చేస్తారంటూ సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన అన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా హల్చల్ చేసింది. అయితే ఆ తర్వాత దీనికి సంబంధించి పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో ఆధారాలు అటు స్పీకర్కు ఆధారాలు లభ్యమైన తర్వాత స్పీకర్కు తాము ఆయన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం కల్పించంటూ కల్పించండి అంటూ ఏదైతే వినతి పంపిన నేపథ్యము పంపిన తర్వాతనే ఆ స్పీకర్ ఆమో స్పీకర్ ఓకే చెప్పిన తర్వాతనే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందని, కానీ వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. దీంతో పాటు ఇంత లోపుగానే ఆదిమూలానికి బెయిల్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో హృద్రోగంతో బాధపడుతున్న ఆయనకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందంటున్నారు. మరోవైపు ఏదైతే ఆయన మీద పెట్టిన సెక్షన్లలో ముఖ్యంగా అత్యాచారం కేసుతో పాటు బలవంతం బలవంతం చేశాడంటూ రెండు భయాందోళన కలిగించి బలవంతం చేసి అత్యాచారం చేశాడంటూ రెండు సెక్షన్ల కింద కేసు నమోదైన నేపథ్యంలో ఇవి నాన్ బెయిలబుల్ కేసులు కావడంతో ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి ఇది టీడీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారిందని చెప్తుంటున్నారు. ఓవైపు దళిత వర్గాలు, మరోవైపు ఇటు చూస్తే బీసీ వర్గానికి చెందిన మహిళ, అదేవిధంగా మహిళ వీడియోలు బయటకు రావడం, ఈ విషయం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న అంశం మీదనే టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే రాజీనామా విషయాన్ని ఇంతవరకు బయటికి రాలేదని ముందుగా సస్పెండ్ చేసాము, ఆ తర్వాత విచారణలో నిజానిజాలు తేలిన తర్వాతనే కఠిన ఏద ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందని కూడా అధిష్టానం చెప్పినట్లు సమాచారం. మొత్తం మీద ఈ కుట్ర ఇదే, ఒకవేళ ఇది ట్యాప్ చేసి ఉంటే అసలు దీని వెనక ఎవరున్నారు, వారికి ఏమైనా వైసీపీ నేతల హస్తం ఉందా దీని వెనక అన్న కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఇంటెలిజెన్స్ అధికారులను అడిగినట్టు తెలుస్తుంది. గతంలో ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసిన ఓ స్వతంత్ర అభ్యర్థి హస్తం ఉందంటూ ఏదైతే బిగ్ టీవీతో చెప్పిన సందర్భంగా, బిగ్ టీవీతో ఆదిమూలం మాట్లాడిన సందర్భంగా ఆ విషయాలు చెప్పాడు. తన మీద కుట్ర చేసిన వ్యక్తుల పేర్లను కూడా ఆయన చెప్పాడు. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే పోలీసులు ఇప్పటి వరకు ఆదిమూలం వరకు వెళ్ళలేదు, అతని వివరణ కూడా ఇంతవరకు తీసుకోలేదని తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాతనే కేసుకు పూర్తిగా బలం చేకూరే అవకాశం ఉందందువల్ల ఆమెను మరోసారి వైద్య పరీక్షలకు రమ్మని అడిగినట్టు తెలుస్తుంది. ఆమె కూడా వస్తాను, తనకు కొంత సమయం కావాలని అడిగినట్లు కూడా చెప్పినట్టు తెలుస్తుంది అఖిల. మొత్తం మీద ఈ కేసు అయితే దర్యాప్తు వేగంగా కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి తిరుపతి ఈస్ట్ డిఎస్పీ వెంకటనారాయణ ఈ కేసును ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఆయన నాయకత్వంలో సీఐ మహేశ్వర్ రెడ్డి, ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కేసు వేగంగా దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి. అయితే దీంతో పాటు దీంతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులు, ఎస్బీ అధికారులు కూడా అసలు ఏం జరిగింది అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఆదిమూలం కు సంబంధించి ఆయన అనుచరులు ఈరోజు సమావేశం నిర్వహించి రేపు కేసులు పెడతామని చెప్తున్నారు. ఆ తర్వాత ఆదిమూలం ఎలాంటి స్టెప్ తీసుకుంటాడన్న విషయం మీద కూడా సస్పెన్స్ నెలకొంది. మరోవైపు టీడీపీలోని కొంతమంది తమకు ఇన్ఛార్జ్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి నియోజకవర్గంలో కనిపిస్తుంది Akhila.
Okay, right Damodar, thank you.